అంటే బీజేపీలో మావోయిస్టులు లేరా? బీజేపీలో మావోయిస్టు బ్యాక్గ్రౌండ్ చేర్చుకోలేదా అనేది చర్చ, నిజమేనా?
బీజేపీలో మావోయిస్టు కమ్యూనిజం
పీడిఎస్యు పీడిఎస్యు భావజాలము ఇట్లా రాజేందరు,
ఉన్నవాళ్ళు బీజేపీలో చేరరు. బీజేపీలో ఆ మా మావోయిజాన్ని ఆ భావజాలను వదులుకుంటేనే బీజేపీలోకి వస్తారు. అక్కడ ఉంటూ ఇక్కడ ఉండరు. అది రెండు విభిన్నతలు.
బొడిగ శోభ బొడిగ శోభ నక్సలైటు, మాజీ నక్సలైటు బీజేపీలో ఉంది. ఎమ్మె
మాజీ అక్కడ అదే అన్న మాజీ మా మాజీ వాళ్ళు నక్సలిజంని సమర్థిస్తూ జీ పోరాటాలు చేస్తూ బీజేపీ మిగతా కార్యకర్తలు చచ్చిపోతుంటే టపాసులు కాలుస్తూ చేయలే.
విద్యాసాగర్ రావు, కె విద్యాసాగర్ రావు.
వాళ్ళు మావో ఆ బాలజాలలో ఉన్నారు, వదులుకున్నారు. అది కాదు, అది సబబు కాదు, కరెక్ట్ కాదు, ఈ మావోయిజం పనికిరాదు మన సమాజానికి అనుకున్నారు, వచ్చేసారు, వచ్చి బీజేపీలో చేరారు. అంతే తప్పితే అక్కడ ఉంటూ బీజేపీలో చేయలే వాళ్ళు. వాళ్ళు ఆ భావజాలం విరుద్ధం, కరెక్ట్ కాదు అని ఎప్పుడైతే తెలుసుకున్నారో వచ్చేసారు, వస్తారు. అలాగా ఆయన వెళ్ళలేదే. ఆయన ఏమి మావోయిజం చనిపోయేదాకా మావోయిజం నక్సలిజం మీద ఉన్నాడు ఆయన. అది తప్పు కాదు, తప్పని ఎవరంట్లా, అది ఆయన యొక్క ఫిలాసఫీ, గౌరవ ఆయన ఫిలాసఫీ ఆయన గౌరవిద్దాం. దాన్ని జాతీయ అవార్డు ఇవ్వటం అనేది దానికి దానికి ఈ ఈ లింక్కి తప్పు, కరెక్ట్ కాదు. అలా అయితే బెదరం వాళ్ళకే ఇవ్వాలి. బెదరం వాళ్ళే ఒక వర్గం కోసం పోరాడాడు, మరి ఎట్లా అది అది జాతీయ పద్మ అవార్డులు వేరు, దాని యొక్క ఇది వేరు. మీ ఒక్కొక్కళ్ళ ఫిలాసఫీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఫిలాసఫీలో కొందరు మహానాయకులు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఫిలాసఫీ కార్ల్ మార్క్స్ మహానాయకుడు, అది అందరికీ ఆమోదయోగ్యమా కాదు కదా మరి. అందుకని ఆయన పేరు మీద భారతరత్న ఇద్దాం ఆయనకి,
ఒకవేళ బీజేపీతో gaddar ఉండి ఉంటే ఇవాళ పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ వచ్చేది కాదంటారా?
వచ్చేది కాదు. బీజేపీ ఫిలాసఫీలో లేదు. బీజేపీ ఫిలాసఫీ ఆయన బా gaddar గారు అన్నీ వదులుకుని వాటికి ఆ మావోయిజానికి నక్సలానికి అస్త్ర సన్యాసం చేసుకుని బీజేపీ భావజాలంలోకి వస్తే అప్పుడు ఆయన కన్సిడరేషన్ ఉండేదేమో. కానీ ఆయన రాడు. ఆయన ఎందుకు ఈ ఈ వీళ్ళ ఏదో లాజిక్ల కోసమని మహానుభావుడు ఆయన, ఆయన గ్రేట్, ఆయన గురించి తప్పు పట్టలేదు. జాతీయ అవార్డు పద్మ అవార్డు ఇవ్వటం అనే పాయింటే ప్రశ్న తప్పితే gaddar గారిని gaddar గారు చాలా డెఫినెట్గా ఆయన ఒక విధానంలో ఆయన విధానంలో ఆయన పద్ధతిలో జీవితాంతం పోరాడాడు. ఆ మావోయిజాన్ని సమర్థించుకుంటూ నక్సలిజం బుల్లెట్ తోటే బ్యాలెట్ తోటి కాదు అని నమ్మాడు. నమ్మిన సిద్ధాంతం సిద్ధాంతం కోసం చివరిదాకా పోరాడాడు ఆయన. ఆ విషయంలో ఆయన గ్రేట్. దాన్ని దీనికి లింక్ కలపాలని కాంగ్రెస్ వాళ్ళు వా వాగటం ఉంది, అది పిచ్చివాగుడు అని.
ఇప్పుడు బీజేపీకి బీజేపీలో చిరంజీవి చేరుతారని, రాజ్యసభ ఇస్తారని చర్చ నడుస్తుంది, నిజమే అంటారా?
ఆ చర్చ ఎప్పుడో జరుగుతుంది కానీ ఆ పనికైనా జరగదు. జరిగితే చిరంజీవికి అంతకన్నా సిగ్గుచేటైన పని కార్యక్రమం ఒకటి ఉంటుంది, అంతకన్నా సిగ్గుచేటు ఇంకోటి ఉంటుంది ఒకవేళ అలా జరిగితే. ఎందుకంటే అతనికి పరాభవం అది. అంటే ఎప్పటికప్పుడు మనిషి ఏ మనిషి అయినా ఓ పార్టీ పెడతాడు, పార్టీని విలీనం చేస్తాడు, అక్కడ రాజ్యసభ అక్కడ మెంబరు రాజ్యసభ మెంబర్ తీసుకుని మంత్రి చేస్తాడు, మళ్ళీ ఆ ఇంకో ప్రభుత్వం రాగానే ఇంకో ప్రభుత్వం చేస్తాడు, అక్కడికి వెళ్తాడు, అక్కడ పదవి తీసుకుంటాడు. ఏ మనిషి ఏ పదవుల కోసం ఇంత ఇంత పాపులర్ దిగజారాలా అని ఆయన పరువు పోద్ది, ఆయన మర్యాద పోద్ది. బహుశా చిరంజీవి నాకు తెలిసి ఇలాంటి ఆఫర్లు ఇలాంటి అంగీకరించదు, అంగీకరిస్తే కర్మ అంతే.
అంటే విజయసాయి రెడ్డి సీట్ ఖాళీ అయింది కదా, ఆ సీట్ని భర్తీ చేయాలంటే ఖచ్చితంగా బీజేపీ ఏదైనా ప్రయత్నాలు
చేస్తారు. వంద మంది ఉన్నారు బీజేపీలో. ఏం చిరంజీవిని తెచ్చుకుని పెట్టుకోవాల్సిన పరిస్థితి బీజేపీకి. ఒక చిరంజీవికి అవసరమే. చిరంజీవికి అంటే దింపుడు కళ్ళ ఆశలు ఉంటాయమ్మా ఒక్కొక్కళ్ళకి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చాడు, ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. సో చిరంజీవి గారు రా వచ్చేస్తే ఆ పార్టీ అయిపోయింది, అవన్నీ చోట ముట్టేస్తే ఇప్పుడు కొత్తగా వచ్చేస్తే బీజేపీకి ఆంధ్రాలో సీఎం ఫేస్ లేదు, సో ఈయన సీఎం ఫేస్ అవుతాడు, చిరంజీవి సీఎం అవుతాడంటే అందరు కొట్టేస్తారు అని ఒక దింపుడు కళ్యాణ్. ఎవరి ఆశ వాళ్ళది, ఎవరి ఆ కోరిక వాళ్ళది. అట్లాగైతే ఇట్లా అవుతామా, ఇట్లాగైతే అట్లా అవుతామా, తంతే గారెల గుట్లో పడతామా, తంతే బురుగు గుట్లో పడతామా తెలియ ఆశ అంతే కదా. ఆశలో వస్తూ ఉంటాయి ఇలాంటివన్నీ.
ఓకే, అంటే ప సంక్రాంతి పండుగ నాడు కూడా కిషన్ రెడ్డి పక్కన చిరంజీవి ఉన్నాడు, అదంతా పరిణామాలు చూస్తుంటే ఖచ్చితంగా
సరే, చిరంజీవి పక్కన కిషన్ రెడ్డి పక్కన చిరంజీవి, నిన్న బాలకృష్ణ పక్కన కూడా ఉన్నాడు కిషన్ రెడ్డి.
మోడీ పక్కన కూడా ఉన్నారు కదా మొన్న.
అయ్యి వదిలేసి కిషన్ రెడ్డికి పాప సినిమా వాళ్ళకు అప్పుడు సినిమా వాళ్ళతోటి పెద్ద పెద్ద హీరోలతోటి మినిస్టర్ అవ్వబట్టి ఇప్పుడు పరిచయాలు బాగున్నాయి కదా, కొంచెం ఒక సంతోషం అంతే కదా. పెద్ద పెద్ద హీరోలతోటి కలుస్తున్నాం, దిగుతున్నాం ఫోటోలు. ఇదివరకంటే మరి ఆ సీన్ ఉండేది కాదు, ఇప్పుడు మినిస్టర్ అయ్యాడు కనుక ఆ సంతోషం అంతే. అది పెద్ద దానికి ఎవరితోటైనా దిగుతాడు. చిరంజీవి ఉంది, ఎవరు వస్తే చిరంజీవి పిలిచి వెళ్ళాడు. వాళ్ళు కిషన్ రెడ్డి పిలవగానే చిరంజీవి పరిగెడతాడు. చిరంజీవి పక్కన ఉంటే కిషన్ రెడ్డికి ఆనందం, పక్కన నుంచుంటే ఆనందం, ఈ అంతే. అంత తప్పితే అంతకు మించి దాన్ని పెద్దగా ఇంకెక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు.